కాకుండా మనమే అర్థం చేసుకునేటట్లు దేవుడు కొన్ని నిగూఢంగా కూడా రాయించాడు. ఈగలు పడి చావలేదు, చచ్చిన ఈగలే అందులో పడేశారు. ఎవరు పడేశారు చెప్పండి? ఈరోజు కూడా దేవుని ఆలోచన విధానం, దేవుని వాక్యము, దేవుని బోధ అనే తైలములో సాతాను కొన్ని చచ్చిన ఈగలు వేశాడు. దాంతో మన ఆలోచన విధానం పాడైపోతుంది, ప్రేమలు చల్లారిపోతున్నాయి, భక్తి సాధన తగ్గిపోతుంది, ప్రార్థనా వీరులు తగ్గిపోతున్నారు, దేవుని కొరకు సువార్త చేసే యోధులు తగ్గిపోతున్నారు. చచ్చిన ఈగలు పడుతున్నాయి కాబట్టి మన ఆలోచన విధానం దుర్వాసన కొడుతుంది, దుర్వాసన కొడుతుంది. మీకు జ్ఞాపకం ఉందా? పది మంది కన్యకల్లో ఐదుగురు నూనె లేక బుద్ధిగల కన్యకలను అడుగుతున్నారు, మీ నూనెలో కొంచెం మాకు ఇవ్వండి. అప్పుడు ఏమన్నారు వారు? ఈ నూనె మీకును మాకును సరిపోదు, అమ్మవారి యొద్దకు మీరు వెళ్ళి తీసుకోండి అంటారు. వీరు అమ్మే వాళ్ళ దగ్గరికి వెళ్తే అక్కడ నూనెలో ఏం పడున్నాయి? ఈ లేఖనం ప్రకారం ఆల్రెడీ బుక్కవాని తైలం లాంటి అమ్మేవాడి తైలంలో చచ్చిన ఈగలు పడ్డాయి, ఇంకా ఆ నూనె పనికిరాదు, సమయం అయిపోయింది. అక్కడికి వెళ్తేనేమో నూనె లేదు, ఇక్కడికి పరిగెత్తుకొచ్చేసరికి ఏమో తలుపు వేయబడింది. ప్రభువా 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 తలుపు తీయండి అంటే ఆయన ఏమన్నాడు? మీరెవరో నాకు తెలీదు. ఆయన కోసం ఎదురు చూశారు వీళ్ళు, ఆయన కోసమే దివిటీలు పట్టుకొని ఉన్నారు. నూనె సమకూర్చుకోవడం చాతకాలేదు ముందే. మీకు తెలుసా, దివిటీలు పట్టుకొని వెళ్ళడమే కాదు, సిద్ధెలు కూడా పట్టుకోవాలి. సిద్ధెలు దాంట్లో ముందే నూనె ఉండాలి.